Hello everyone, welcome back to my new vlog. And friends, ఇవాళ అయితే నిజంగా వెరీ వెరీ స్పెషల్ వీడియో. మీ అందరికి కూడా తప్పకుండా ఈ వీడియో అయితే నచ్చుతుంది. అండ్ మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చింది అండ్ అలాగే ఇందులో ఏ ఫోటో నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ అందరికి తెలిసిందే కదా, ఫిబ్రవరి ట్వంటీ రేపు లక్కీ తల్లి బర్త్డే అని చెప్పేసి. సో వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి లక్కీ తల్లి ఫస్ట్ బర్త్డే వీడియో అన్నమాట. మీకు ఆల్రెడీ ఒకసారి నేను లాంగ్ వీడియో ఒకసారి చేశాను కదండి. ఇది వచ్చేసి ఫస్ట్ బర్త్డే, సెకండ్ బర్త్డే వీలైన అన్నీ కూడా ఈ వీడియోలో నేను క్యాప్చర్ చేశాను. నాకు కూడా కొంచెం గుర్తుగా ఉంటుంది, మీ అందరికీ కూడా లక్కీని చూడాలని ఉంటుంది కదా చిన్నప్పటి నుంచి అని చెప్పేసి. ఈ వీడియోలో కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అండ్ ఇంకా కొన్ని అయితే ఫొటోస్ కానీ అలా కొంచెం అయితే నేను అన్నీ యాడ్ చేశాను ఇలాగన్నమాట. బట్ ఇవన్నీ చూస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు లక్కీ పోన్లే ఇంకా అప్పటి నుంచి ఇన్ని క్యాప్చర్ చేశామనేది ఒక హ్యాపీనెస్ మరో పక్కన. బట్ ఇంకా పిల్ల ఇంకా అంటే లక్కీ తల్లి ఇంకా హ్యాపీగా ఇంకా హెల్తీగా ఉంటే ఇంకెంత బాగుండే అనే బాధ మరో పక్కన ఇవన్నీ కనిపించినాయి అన్నమాట. ఎందుకంటే పిల్లలు బాగుంటేనే పేరెంట్స్ బాగుంటారు కదండి. ఇలాగా అంటే ఇవన్నీ కూడా ధీరజ్ పుట్టక ముందు లక్కీ తల్లి టూ ఇయర్స్ లోపున్న వీడియోస్ ఇవన్నీ అన్నమాట. అప్పుడైతే చాలా హ్యాపీగా, అంటే అప్పటి వరకు లక్కీకి ప్రాబ్లం ఉందని మాకు తెలియదు. ఏదో చిన్నపిల్లలు కామన్గా ఆడుకుంటూ ఉంటారు కదా. అప్పుడే పైగా మా వారు లక్కీ తల్లి కోసం అంటే కెమెరా తీసుకున్నాం మేము, సోనీది ఒక కెమెరా తీసుకున్నాం అన్నమాట. లక్కీకి ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడు తీసుకున్నాం మేము, బర్త్డేకి ముందు తీసుకున్నాం. హైదరాబాద్లో ఏదో పని మీద వెళ్తే ఇంకా అప్పుడు తీసుకున్నాం అన్నమాట. ఇంకా అప్పటి నుంచి మా వారికి చాలా ఇంట్రెస్ట్, వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఇలా తీయడం చాలా ఇంట్రెస్ట్. నేను నాకు చిరాక పడుతుండే, నాకు అంటే పెళ్ళైన కొత్త లేదు ఏంటి ఊరికే ఫోన్ పిచ్చి వీడియోలో పిచ్చి అని చెప్పేసి అలా అనుకుంటుంటే, కానీ ఇంకా ఇప్పుడు అర్థమవుతుందన్నమాట. పోన్లే మా వారి ఒక్క మంచి పనైనా చేశారని చెప్పేసి నిజంగా ఈ విషయంలో మా వారిని అయితే మెచ్చుకోవాలి. ఇవన్నైనా లక్కీగా తీపి గుర్తులుగా మాకైతే ఉన్నాయి. సో ఎన్నటికైనా ఇవి కొన్ని కొంచెం క్లారిటీ మిస్ అయిపోయినాయి ఇవన్నీ, ఎందుకంటే నేను ల్యాప్టాప్లో నుంచి ఇవన్నీ క్యాప్చర్ చేస్తున్నాను కాబట్టి మీకు అంత క్లారిటీగా లేకపోవచ్చు. అండ్ ఇక ఇక్కడ చూసిన ఈ కోతి బొమ్మను చూసారా, అబ్బా లక్కీ తల్లి ఫేవరెట్ బొమ్మ అన్నమాట. ఇవన్నీ కూడాను చాలా ఇష్టం. ఇంకప్పుడైతే చెల్లి నా దగ్గరే ఉంటుండే, ఇంటర్లో కొంచెం హాస్టల్లో ఉంటుంది కానీ డిగ్రీలో నా దగ్గరే ఉంటుండే చెల్లి, నా దగ్గర ఉండి చదువుకుందన్నమాట. ఇంకా అక్కడక్కడ మీకు కొంచెం చెల్లె కనిపిస్తుంది అలాగా. బట్ నిజంగా చెప్పాలంటే ఆ రోజులే వేరండి. అప్పుడు ఇంత టెన్షన్ లేకుండే నాకు లక్కీ గురించి ఏమవుతుంది ఏంటిదని అసలు టెన్షన్ లేకుండే. పిల్లలు పెరుగుతున్న కొద్దీ ఇంకా ముందు ముందు ఏం చేయాలని చెప్పేసి కొంచెం అయితే ప్రెజర్ అయితే ఉంటుంది కదా. ఇంకా అలాగా ఇక్కడ వచ్చేసి ఇది ధీరజ్ బాబు బర్త్డే అప్పుడు లక్కీ చూసారని. లక్కీ తల్లికి అప్పటికి మేము నెత్తిలో హెల్మెట్ వాడలేదు, కానీ చాలా యాక్టివ్గా ఉంటుండే అసలు. దానికంటే ముందు అంటే ఏదైనా కానీ అప్పుడు ఒకప్పుడు అంటే అది ఏజ్ని బట్టి.
సిమ్టమ్స్ అనేవి కొంచెం ఎక్కువ అయిపోతూ ఉంటాయి. ఇంకప్పుడైతే లక్కీ తల్లి చాలా యాక్టివ్గా అటు ఇటు నడవటం, తిరగటము, అన్నీ ఎత్తేస్తుండే అన్నమాట. అన్నీ పడేస్తుండే. మనం ఎంత పిలిచినా ఒక దగ్గర కూర్చోమంటే అసలు కూర్చోదు. అటు ఇటు తిరగడమే ఉంటుంది. ఒక దగ్గర అస్సలు కూర్చునకపోతుండే. లక్కీ చిన్నప్పుడు డ్రెస్సులు గురించి నేను ఒక వీడియో చేశాను చూసారా. ఇంకప్పుడు లక్కీ తల్లి ఇప్పుడు వేసుకున్న ఫ్రాక్ అయితే ఇంకప్పుడున్న ఆ డ్రెస్సుల వీడియోలు నేను చాలా ఉన్నాయి బోల్డ్ అన్ని. కొన్ని కొన్ని ఇవన్నీ నాకు ఇప్పుడు ల్యాప్టాప్లో కానీ ఫోన్లలో కానీ దొరికినాయి. కొన్ని మాత్రమే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఉన్నాయి ఇంకా లక్కీ తల్లి ఫోటోలు కానీ వీడియోలు కానీ చాలా ఉన్నాయి. నాకంటే నేను ఇంకా పెద్దగా ఫోన్ ఏమి అప్పుడు యూజ్ చేయలేదు. కానీ నేను ఈ కెమెరా ఫోన్ అనేది కూడా మా చెల్లె మ్యారేజ్ అయిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి నేను కెమెరా ఫోన్ వాడుతున్నాను. మా నాన్న దుబాయ్ నుంచి ఒక ఫోన్ తీసుకొచ్చిర్రు నాకు. అందులో కూడా కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్ ఉంటుండే. కానీ ఆ ఫోన్ ఎక్కడ ఎలా వెళ్ళిపోయింది అనేది అసలు అర్థం కాలేదు. అది మాయమైనట్టే మాయమైపోయింది మొత్తానికి ఇలాగా. బట్ లక్కీ అయితే కొన్ని కొన్ని అంటే ఈ పళ్ళు ఇలా ఎగిలిస్తున్నప్పుడు ఎంత చూడడానికి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అన్ని ఫొటోస్కు కొన్ని వీడియోస్ కూడా కొంచెం బ్లర్ అయిపోయినాయి, అన్నీ స్ట్రక్ అయిపోతున్నాయి అన్నమాట. కంప్యూటర్లో కూడా స్ట్రక్ అయిపోతున్నాయి. మేము ఈ వైరస్ వల్లనో ఇంకా వేరే ఏదన్నా కానీ ఇంకా అలాగా. బట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి మా బావ రెండో కూతురు మ్యారేజ్ అప్పుడు దిగిన పిక్స్ అన్నమాట. బట్ లక్కీ ఎంత బాగుండేనప్పుడు, ఇంకా చబ్బీ చబ్బీగా చాలా హెల్తీగా చాలా బాగుంటుండే. ఏదైనా కానీ చిన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఒకలాగా, పిల్లలు పెరుగుతున్నప్పుడు ఒకలాగా అయితే డిఫరెన్స్ తప్పకుండా ఉంటుంది. ఇది వచ్చేసి లక్కీ తల్లి సెకండ్ బర్త్డే అప్పుడుదన్నమాట. సో మీకు అన్నీ ఇంకా సాధ్యమైనంత ఎన్ని బర్త్డేలే ఉంటాయి అన్ని బర్త్డేలే నేను యాడ్ చేసి చూపిస్తున్నాను. ఇది సెకండ్ బర్త్డే అప్పుడు చాలా గ్రాండ్గా చేసినాం. ఫస్ట్ బర్త్డే ఏమో వేములవాడ నాంపల్లి గుట్ట ఉంటుంది కదండి, నాంపల్లి గుట్టలో ఫస్ట్ బర్త్డే చేసినాం. సెకండ్ బర్త్డే అయితే మ్యాక్సిమం కామారెడ్డిలో ఉన్న మా బంజారా ఫ్రెండ్స్ అందరినీ, మా వారి ఫ్రెండ్స్ సర్కిల్ అందరినీ పిలిపించి అయితే కేక్ కటింగ్ కానీ ఇంకా అన్న అంటే భోజనాలు కానీ ఇవన్నీ చేసామన్నమాట. బట్ చాలా చాలా మెమొరీస్ ఉన్నాయి ఫస్ట్ బర్త్డే కానీ సెకండ్ బర్త్డే కానీ. ఇంకా థర్డ్ బర్త్డే నుంచి కొంచెం కొంచెం ఇంకా అలాగా ఇంట్లో వరకే చేసుకున్నాం. కానీ మొత్తానికి ఇది ధీరజ్ బాబు పుట్టిన తర్వాత లక్కీ ధీరజ్ బాండింగ్ కూడా చాలా బాగా, అంటే ఒక్కొక్కసారి కొట్టేస్తుండే కానీ బట్ ఇద్దరు చాలా బాగా ఆడుకుంటుండే. అప్పటి నుంచి ఇప్పటి వరకు లక్కీ తల్లి చైర్లో కూర్చొని తింటుంది చూస్తున్నారా. ఇది ఇది వచ్చేసి లక్కీది సిక్స్త్ బర్త్డే అన్నమాట. సిక్స్త్ బర్త్డే అప్పుడు ఇంకా మా పిల్లలు ఇద్దరు కూడా ఈ మూడు ఇల్లు, ఫస్ట్ ఇంట్లో ఫస్ట్ సెకండ్ బర్త్డే ఇలాగా మూడు ఇల్లు మారా మేము ఇప్పటికీ. బట్ లక్కీను ధీరజ్ ఇద్దరు కూడా ఫస్ట్ ఇల్లు అంటే స్టార్టింగ్ మేము పెళ్ళైన కొత్తలో ఒక ఇల్లు అంటే రెంట్కి తీసుకునే ఇంట్లో చాలా గుర్తులైతే ఉన్నాయి మాకైతే నిజానికి చెప్పాలంటే. ఇంకా అలాగా మొత్తానికి ఏదైనా కానీ ఇలాగ కొంచెం కొంచెం మీ అందరితోని ఇంకా లక్కీ బర్త్డే రేపటి రోజున కాబట్టి అందరికీ కొంచెంగా మెమొరీగా ఉండాలని ఇవన్నీ కూడా నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. I think ఇది వచ్చేసి లక్కీ సెవెంత్ బర్త్డేనో ఎయిత్ బర్త్డే అప్పుడు అప్పుడు కూడా మా ఆయన ఫ్రెండ్స్ ఇలాగా అనుకోకుండా ఇంటికి వచ్చిర్రన్నమాట. ఇంకా అప్పుడు అలాగా కొంచెంగా తీసుకునేవన్నీ.
ఇలా అన్నీ యాడ్ చేసి నాకు గుర్తుకుండాలి, మీరందరికీ మీరు కూడా చూడాలి కదా అని చెప్పేసి ఇలా కొంచెంగా యాడ్ చేశాను. బట్ ఒకటి ఇవన్నీ చూస్తూ ఉంటే మనసుకు నిజంగా చెప్తున్నాను కదా, ఆ బాధ మాటల్లో చెప్పలేనిది. ఎందు ఎంత చెప్పినా నా బాధ అది మీతో చెప్పినా చెప్పకపోయినా తీరే బాధ కాదు, అది చెప్పలేను ఇంకా. బట్ ఎనీవేస్ ఏం చేస్తామండి, కొన్ని కొన్ని తలరాతలో రాసిన పెట్టిన వాటి నుంచి ఏవి తప్పించుకోలేం కదా. బట్ ఏదైతే అదవుతుంది. ఎనీవేస్ ఇప్పటివరకైతే నెట్టుకొచ్చాము ఇలాగా, ఇక ముందు ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పటి వరకైతే ఓకే, హ్యాపీ చాలు, ఇంతవరకైనా హ్యాపీగా ఉన్నాము. ఇక ముందు కూడా నా ఇద్దరు పిల్లలు హ్యాపీగా ఉండాలైతే మీరు బ్లెస్ చేయండి. చాలు, ఉన్నంతలో అయినా హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలి. ఇంకా అలాగా ఇంకా అంతకుమించి పెద్ద పెద్దగా ఆశలంటూ ఏమీ లేవు. పిల్లలు హెల్తీగా ఉండి వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, ఇంకంతే. ఇలాగా ఎంత కష్టమైనా భరించే శక్తి అని నాకు ఇవ్వాలని నేను ఎప్పుడు వేడుకునేది అదొక్కటే అన్నమాట. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ మన మీద ఎంతమంది కళ్ళు నిఘా ఉన్నా కానీ వాళ్ళందరూ మన కాలు కిందికే వస్తారు. బట్ ఎనీవేస్ మన పనులు మనం చేసుకుంటూ మన కర్తవ్యాన్ని మనం నెరవేర్చుకుంటూ చూసి మనం మన లైఫ్ ఏంటిది, మనకు నలుగురితో అవసరం లేదు, మన లైఫ్ మనం చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి అనే అదే నా ఆ నమ్మకంతోనే ఇక్కడి కొరకు వచ్చాను నేనైతే. బట్ ఎనీవేస్ ఇప్పుడు నా ఫ్యామిలీతో పాటు యూట్యూబ్ ఫ్యామిలీ అందరు కూడా నాకు ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు. అక్క ఇలా కాదు ఇలా చేయండి అని చెప్పేసి నాకు బోల్డన్ని కామెంట్స్. ఇలా నాకు కొంచెం ప్రాబ్లం ఉందంటే అక్క మేము ఉన్నాం కదా అని చెప్పడానికి ఇంత పెద్ద ఫ్యామిలీ క్రియేట్ అయిపోయింది నాకు. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. But anyways me blessings and support మాకు ఎప్పుడూ ఉండాలి. ఇలాగే మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్ళాలి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా కుటుంబం పైన ఉండాలి. మీరు బాగుండాలి, మేము బాగుండాలి, మనమందరం బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే. ఏదైనా కానీ నాకు చిన్నగా ఇలా కొంచెం లోన్లీగా అనిపించింది అనుకోండి, రై అంటే రైస్తా ఇలా కాదు అక్క ఇలా కాదు అని చెప్పేసి ఇలా చేయండి, ఒక ఎన్నో బోల్డ్ అన్ని సజెషన్స్ ఇస్తున్నారు, నాకు తెలియని విషయాలు నేర్పిస్తున్నారు. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా నాకు ఇంత సపోర్ట్ చేయరేమో, బట్ మీరు అంతకు మించి సపోర్ట్ అయితే నాకు చేస్తూ ఉన్నారు. చెప్తున్నాను కదండి, మీ సపోర్టు బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఎప్పుడు కూడా నేను మర్చిపోను. ఎప్పుడు కూడా నా వెనకాలే ఉన్నారు మీరు, ఎప్పటికప్పుడు నన్ను బూస్టప్ చేస్తూనే ఉన్నారు, ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున thank you so much. ఇది ఇవాల్టి వీడియో. మొత్తానికి ఎంతో కొంత మీ అందరితోని ఇలా కొంచెం షేర్ చేసుకుంటూ ఉంటే నాకు కొంచెం గుండె భారం అనేది తగ్గుతూ ఉంటుంది. అండ్ మీరు ఇచ్చే కామెంట్స్ కానీ ఇవన్నీ కూడా మా ఫ్యామిలీకి చాలా బూస్టప్ అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you very much for watching.